నువ్వు లోడ్ చేయరా ఫస్ట్. 20 కాదు 40 అయినా కొడతా నీకు. లోడ్ తెత్తలేవు, ఏం తెత్తలేవు, అడ్వాన్స్ అడ్వాన్స్ అని కాదు తింటాను.
ఇంటికి వచ్చి చంపుతాను, తలకాయ తింటాను మొత్తం పైసలు.
ఒరే ఆగరా ఆగరా, నువ్వు లోడ్ చేయరా ఆగరా.
లోడ్ తెప్పిస్తానే, లోడ్ తెప్పిస్తా.
లోడ్ చేయ నీకు ఇవ్వకుండా అడుగు.
కొంచెం అడ్వాన్స్ ఇయ్యరా, అదే అడ్వాన్స్ అడ్వాన్స్ కట్టే కట్టే.
20,000 కాదు 40,000 పోతా నీకు. అడ్వాన్స్ కాదే, లోడ్ చేయి, లోడ్ చేయవే.
నీ లేకుండా ఏడ పోదు, పోదే.
పోడు కాదు, నువ్వు లోడ్ చేస్తే నీకు ఫుల్ పేమెంట్ ఇస్తా.
20,000 రాదు మొత్తం లోడ్ ఎమ్మడే ఎమ్మడే పంపిస్తా.
అడ్వాన్స్ కాదు, నువ్వు లోడ్ చేయ నీకు ఇవ్వకుండా అడుగు. నీకు మొన్న నీకు ఇంటికి వచ్చినప్పుడు వేయలేదారా 80,000? అర్జెంట్ ఉందిరా, మా సార్ తిడతాను నన్ను, జల్ది పంపి నీకు. మొన్న ఇచ్చినా 80,000 అయితే
ఇయ్యరా నాకు పొరాలతోనే మాటలు పడాలా? ఇయ్యరా అదే ప్లీజ్.
నీకు లోడ్ తెచ్చి నాకు ఒక్క రూపాయి కూడా ఇయ్యరా.
పొరాలు పైసలు అడుగుతారు, నా ఇజ్జత్ పోతుంది కాస్త ఇయ్యరా. అదే ఇప్పుడే తెప్పిస్తానే, 2 నిమిషాలు కాదు ఫోన్ చెప్తా, పైసలు ఇయ్యగానే.
ఇక పైసలు అయితే ఇస్తా.
లాగొడతారు గిడ కొడతానేవరా మట్టి చెట్టు పోకనా ఊరికే వస్తారా పైసలు?
చెట్టు పడుతుంది.
ఏరా రీడారే నిఖిల్ ఇట్రా.
ఏ నువ్వు ఇచ్చే 100 రూపాయలకు చెట్ల కొమ్మలు తీసి పక్కేలారా?
నడువురి, ఆయన కూడా దొరుకుతలే, కొట్టి గడైపోయి నడువురి నడువురి.
ఇలా కొచ్చులే మా యొక్క కూలికి.
ఏ నడువురా, ఆయన స్కూల్ దొరక ఇంటికాడ అంటారు మీకోసం. నడువురి.
అవి ముళ్ళు గుచ్చుకుంటాయి అన్న, ముళ్ళు గుచ్చుకుంటారే అన్న.
పైసలు ఇచ్చినా వస్తా, ఈ పైసలు వస్తా ఇచ్చినా వస్తానండి పనికి వస్తా. ఊరికే పుణ్యానికి పుణికలకు వస్తారా? పని చేస్తాను వస్తాయరా? ఆడలకే వస్తారా?
నువ్వు నాటి కొమ్మలు గిట్ట. ఏ అక్క అంతలో నీ దగ్గర అంత గొడ్డలు ఉన్నదా? మా దగ్గర మొక్కుపోయినాయి గొడ్లు గొడ్డలు. పైసలు ఇచ్చి లేదు, ఒకటే పని చేయించుకుంటారు.
ఏ ఊకనే చేస్తారా పని?
ఎంత తిత్తాను? 100 రూపాయలే.
ఏ నీ ఒక షర్ట్కి 100 రూపాయలు ఇస్తాను, ఊకనే ఇస్తారా పైసలు? సరే పని.
100 రూపాయలకి
100 రూపాయలకి ఏమి ఇస్తారు? దాకా పోతే ఒక చెట్టు కూడా రాదా?
ఊకనే వస్తారా?
రెండు చెట్లు పెట్టినా నేను.
ఏ పని చేస్తానికి వచ్చిరా, నాకు ఎదురు చెప్తానికి వచ్చారు? పని చేయండి నడువురే. నువ్వు ఒక షర్ట్ కొట్టి ఒక్క చెట్టు కొట్టలే మీరు.
నేను కొట్టినా చూసుకుందా.
కార్తీక, అవసరమా రే నిన్ను కొడుతున్నా చెట్లు?
నువ్వేనా చెప్తే నీ పని నువ్వు చేసుకోపో, నువ్వు నా చెప్తాను.
కాదురా, అనవసరంగా కొడతాను కారా నువ్వు. ఎండాకాలం వచ్చిందనుకో చెట్లకు నీడెత్తావు, చెట్లు ఉన్నాయనుకో.
ఇంతమంది ఎంతో మంది చూసాను, నువ్వేనా చెప్పేది? నీ పని నువ్వు చేసుకోపో. నీ
చెట్లు ఉన్నాయనుకో వచ్చేకాలం మంచిగా వాన పడుతాయి, ఎండాకాలం
ఎంతో మంది చూసాను నీలాంటి
ఎన్ని కొట్టి అనవసరం పూచ చెట్లు కొట్టి అమ్ముకుంటాను.
నువ్వు నా చెప్పాక ఎంతో మంది చూసాను, నువ్వు ఎందుకు చెప్తావు నాకు? ఎంతో మంది నేను ఎట్లా బతకాలా మరి?
చెప్పుడు కాదురా, నా మాట ఏంట్రా?
ఎట్లా బతకాలి?
బతకంటే వేరే పని ఇట్లా ఏం లేదు.
ఏం లేదు, నాకు ఇదే, నాకు వచ్చింది ఈ పని కాబట్టి నేనే చేస్తా.
గట్టి చెప్పి పెద్ద మనిషి రోజు కూలి తీసుకుపోతాడు.
నాకు వచ్చిన ఈ పని, నాకైతే ఇదే వచ్చింది పని.
90 కూడా వస్తలేదా గిత్త?
నాకు వచ్చిన పని అయితే ఇదేనే.
చిన్న పోరగాళ్ళు ఎంతున్నారా మనం పని చేపించుకుంటాను.
నాకు వచ్చిన పని చేపిస్తాను.
ఒరే ఇట్లా చేయకురా, పక్షులు మన జంతువులు అన్ని చనిపోతున్నాయి.
అదే నాకేంది?
జర అట్టే పక్షులు కొంచెం ఏంది, ఎడ్లు గిత్త వచ్చి మేసినా ఆయన పాపం.
ఇప్పుడు వీళ్ళ నాన్న ఏమంటాడు మొన్న మొట్ల ఉన్న కాడ చెట్లు అన్ని కొడుతుంది. ఆ గొర్రెలకు జంతువులకు ఎన్ని ఇబ్బంది అవుతున్నాయి?
నాకేంది వాళ్ళతోని?
మొన్న ఒక జంతువు చచ్చిపోయాడా?
చచ్చిపోతా నాకేంది? కొత్త చిరులైపోతున్నారు మీరు. మీలాంటి వాళ్ళు బొచ్చెడు మంది వస్తారు.
మీరు పోర్రా తప్ప ఇంటికి పోయి చెట్ల పోయి వాడు గట్టిగా అంటాడు, మీరు రేపు గొడ్లకు ఇంటికి అయిపోతున్నారు పోరి.
పోరి. ఇంకా మాకైనా మంచిది. పోరి పోరి
100 రూపాయలు వేరే పని దొరుకుతుంది నాడు పోరి నాడు
పోరి.
పోరి
ఒక 90 మంది కూడా వస్తలేదు పో.
నాడు. మీకు రేపు చెట్లు ఉన్నాయా మీకు ఇల్లు అవన్నీ ఇబ్బంది కాదు నాడు.
పాపం అదేంది మేసలేక జంతువు చచ్చిపోయా ఒక కుక్క.
ఏ నీలాంటి వాళ్ళు బొచ్చడు మంది వస్తారు. పోరి నడు. నీలాంటి వాళ్ళు నాకు బొచ్చెడు మంది వస్తారు. నడు.
ఒరే మీ గొర్రెలు ఉన్నాయి రేపు ఉన్నాయి, వాడు అట్లనే చెప్తారు. వాడు మాటలు వింటే మీరు సపడే పోలి ఇంటికి పోరి
నీ గొడ్డలు వద్దు, నీ గొడ్డలు పో.
నాడు పోయిలా పోయి.
నాకు నేను తిరిగి చెప్తాను, వీడేనా చెప్తాను? వచ్చిన పొలాలు అందరైనా తెంగిను. వీని సంగతి చెప్తా రాని, మళ్ళీ రాని. ఇక లోడు మంచి 8,000 పోని అమ్మ, వీనికి అయినట్టు అందరి చెడు తెంగుతాను వీడిని. 80,000 వచ్చు, ఈ లాస్ అయ్యాల. నిన్న స్కూల్కి వస్తున్నాను, వస్తలేవు. నిన్న బెంచ్ కాడికి వస్తే పట్టించుకోలేవుగా. రేపు స్కూల్కి వస్తున్నావా? ఎన్నింటి బస్కి? మొన్న సార్ కొడుతుంటే నాకు చూసి నవ్వుతున్నాను, నాకు మస్తు బాగా అనిపించింది. హలో, అయితే ఒక కిస్సి రాదు ఇయ్యవా కిస్సి?
అయితే నేను ఎన్నింటి బస్కి వస్తాను? 8కా 9కా? ఇద్దరం ఒక సీట్లో కూర్చొని పోదాం.
చెట్ల ఏమో అయిందట, దయ్యం పెట్టిందట కాదు.
ఊకే అంటావు ఏంద్రా? నాకేమైతే నీకేం అవసరం రా?
అడుగుతాను రా.
నాకేమైతే నీకేం అవసరం రా?
అడుగుతాను రా మీరు.
ఏహే, ఏమైంది చెప్పురా, నాకు తెలియదు అనుకుంటున్నారా? చెప్తా సప్లై కూడా ఎందుకు మరి?